ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Central government job, permanent job అయితే మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాను. ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. ఎండింగ్ డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ మంత్ అంటే మనకు మార్చి 3వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే ఇక్కడ మనకు 14 మార్చ్ వరకు అయితే మనకు హార్డ్ కాపీ అనేది మీరు సెండ్ చేయాల్సి వస్తుంది. ఆల్ ఇండియాలో ఉన్నటువంటి, నేషనల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అర్హతలు మీరు కానీ చూసుకున్నట్లయితే కేవలం మీ దగ్గర 10th ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ప్లస్ IT చేసిన వాళ్ళు కూడా, ITI చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే మీకు 12th class pass అయిన అభ్యర్థులు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే డిప్లొమా చేసిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే డిగ్రీ చేసిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకునే వీలుగా జాబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు టెక్నీషియన్ మనకు చూసుకుంటే టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఇక్కడ మనకు డిప్లొమా చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. 28 లోపల మీ ఏజ్ కలిగి ఉండాలి. అలానే మనకు బీఎస్సీ చేసిన వాళ్ళు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ లెవెల్ 6లో మీకు శాలరీ అనేది ఇస్తారు. టోటల్ శాలరీ కానీ చూసుకున్నట్లయితే 56,916 వరకు ఇక్కడ అప్రోక్సింగ్ మీకు శాలరీ అనేది ఇస్తారు ఫర్ మంత్ అనేది కూడా అండి. అలానే టెక్నీషియన్ ఉద్యోగాలు ఉన్నాయి, మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్ జాబ్స్ ఉన్నాయి. అలానే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. 12th class pass అయిన అభ్యర్థులు అప్లై చేసుకొని పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఇక్కడ కూడా అందరూ కూడా శాలరీ కానీ మీరు కానీ చూసుకుంటే 56,916 అనేది ఎలా కాకుండా 57,000 వరకు ఇక్కడ స్టార్టింగ్ శాలరీ అనేది మీరు పొందవచ్చండి. ఓకే, అప్లై చేసుకోవాలనే అభ్యర్థులు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎలాంటి ఫీజు లేదు. మిగిలిన వాళ్ళకి ఇక్కడ ఫీజు అనేది తీసుకుంటున్నారు. వాళ్ళకి కావాలనుకున్న అభ్యర్థులకు మీరు చేయాల్సిన చాలా సింపుల్ ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ PDF provide చేస్తున్నాను. అక్కడ నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. లేకపోతే గూగుల్ నుంచి ఎలా సెర్చ్ చేయాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఇప్పుడు ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థం విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు చేసిన చాలా సింపుల్, మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ లేదా బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులో మన ఛానల్ పేరు సేమ్ టు సేమ్ సెర్చ్ చేయండి, Telugu Jobs Point అని సెర్చ్ చేసిన టాప్లో telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. ఇక్కడే మీరు కానీ చూసుకుంటే ఫస్ట్ అప్డేట్ అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఈ అప్డేట్ అనేది ఇక్కడే ఉంటుంది, దీని మీద క్లిక్ చేయొచ్చు. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఈ రోజు మీరు చెక్ చేసుకోవచ్చు. టీటీడీ నుంచి కూడా మనకు కేవలం 10th class అర్హత ఇక్కడ జాబ్స్ అనేది రావడం జరిగింది. 27,500 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. అవే కాకుండా మీరు కానీ చూసుకుంటే ప్రభుత్వ జూనియర్ ఆపరేటర్ అలానే అటెండర్ ఉద్యోగాలు ఇక్కడ ఆయిల్ కంపెనీ నుంచి ఉద్యోగాలు వచ్చాయి. అవే కాకుండా మనం చూసుకుంటే అంగన్వాడికి సంబంధించి ప్రమోషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జూనియర్ అసిస్టెంట్ అలానే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ స్టెనోగ్రాఫర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగం కూడా యూస్ఫుల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇస్తుంటాం. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన అప్సల్ వెబ్ పేజ్ నెక్స్ట్ పేజ్ అనేది దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఇక్కడ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది. అందులో జాయిన్ అయ్యారంటే లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఇక్కడ మీరు పొందుతారండి. ఇంపార్టెంట్ డేట్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, అలానే ఇక్కడ మనకు ఇక్కడ దానికి సంబంధించిన జాబ్స్ ఏంటి, ఆ తర్వాత టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి, అలానే అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి పూర్తి అర్హతలు ఏముండాలి అనేది చాలా క్లియర్ అనేది కూడా ఇక్కడ మీకు ఫుల్ PDF అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసిన తర్వాత కిందికని వచ్చినట్లయితే మీకు అఫీషియల్ వెబ్ పేజ్ ఇవ్వడం జరిగింది. అలానే నోటిఫికేషన్ PDF పొందాలనుకుంటే దీని మీద క్లిక్ చేయండి. అలానే అప్లై మీద క్లిక్ చేసినట్లయితే మీకు అప్లై అనేది ఓపెన్ అనేది అవుతుందండి. ఈ రోజు నుంచి మీకు స్టార్ట్ కావడం జరిగింది. ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే వెంటనే అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఇలానే ఉన్నటువంటి ప్రతి ఒక్క అప్డేట్ మీరు పొందాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు మన వాట్సాప్ గ్రూపు, అలానే టెలిగ్రామ్ గ్రూప్ కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇచ్చాను. అలానే ఇక్కడ జాయిన్ అయ్యి ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీరు పొందారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియజేయండి. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.